దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 2వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత కష్టపడి పనిచేస్తున్నా మీ సంపాదన తృప్తి లేకుండా ఉందా? మీ కష్టార్జితం అంతా అప్పులకి అద్దెలకి వెళుతుందని దిగులు పడుతున్నారా? దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించదు అని. ఎన్నిక లేని మనల్ని ఎన్నిక చేసి గొప్ప ఐశ్వర్యాన్ని పేరునివ్వగలిగే గొప్ప దేవుడు ఆయన. అటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. మీ జీవితంలో మీకు ఎటువంటి లోటు లేకుండా, ఎటువంటి కొరత లేకుండా దేవుడు చూస్తాడు. మీకు మీ జీవితంలో ఏమి లోటుగా ఉన్నా దేవుణ్ణి అడగాలి, అవి మీకు అనుగ్రహింపబడతాయి. మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నయెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడునని బైబిల్ చెప్తుంది. మీరు నిస్వార్థంతో నమ్మకంతో దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా ఆయన మీకు అనుగ్రహిస్తాడు. అయితే అడుగువారు సందేహింపకుండా అడగాలి. దేవుడు ఇస్తాడో లేదో, చేస్తాడో లేదో అని అపనమ్మకంతో మాత్రం అడగకూడదు. మీరు ఆయన యందలి భయభక్తులతో జీవించినట్లయితే మీ కుటుంబాల్లో, మీ యొక్క జీవితాలలో గొప్ప శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని పొందుకుంటారు. మనుషులమైన మనము ఇహలోక శారీరక సమస్యలను చూసి భయపడుతూ బాధపడుతూ ఉంటాం. మనల్ని శరీరులుగా సృష్టించిన ప్రభువు మనకు ఉన్నాడు అన్న ధైర్యంతో మనం ముందుకు సాగాలి. మనకు ఏం కావాలో, ఎప్పుడు అనుగ్రహించాలో ఆయనకు బాగా తెలుసు. విరిగి నలిగిన నీ హృదయాన్ని మాత్రమే దేవుడు లక్ష్య పెడతాడు. మీ హృదయాన్ని ఎప్పుడు కఠినపరచుకోకండి. మీ హృదయం జాలితో, దయతో నిండి ఉండాలి. ఎందుకంటే దేవుని హృదయం కూడా వీటితో నిండి ఉంది. ఆయన స్వరూపంలో అయిన మనం కూడా ఆయన యొక్క మాదిరిని అలవర్చుకొని జీవించాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న దేవుని యొక్క ఆజ్ఞను పాటించి దాని ప్రకారం మనం నడవగలగాలి. ప్రతి సమస్యలోనూ దేవుడు నాకు తోడుగా ఉంటాడన్న నమ్మకంతో ఉండాలి. కృంగిపోకూడదు. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి. ఎటువంటి సమస్య అయినా సరే ప్రార్థన చేస్తే జవాబుని పొందుకుంటారు. మనం ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని మొదట వెతికితే ఇహలోకంలో ఉన్న లోటుపాట్లన్నీ కూడా ప్రభువు మన నుంచి దూరం చేస్తాడు. మనం జ్ఞానుల వలె నడుచుకొని ఆయన్ని సేవించాలి.
నాకు ప్రభువు కార్యం చేస్తేనే నేను నమ్ముతాను, అప్పుడే ఆయనకు ప్రార్థన చేస్తాను, అటువంటి అవిశ్వాసాన్ని తొలగించుకొని నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో ఆయన్ని నువ్వు ఆరాధించినట్లయితే తప్పకుండా నీ జీవితంలో గొప్ప మేలును చూస్తావు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇహలోక సమస్యలను చూసి ప్రభువా మేము అధైర్యపడుతూ ఉన్నాము. మాలో ధైర్యాన్ని కలిగించండి తండ్రి. మమ్మల్ని సృష్టించిన మీరు మహా గొప్ప ఐశ్వర్యవంతులైన మీ బిడ్డలమైన మేము అటువంటి ఐశ్వర్యానికి వారసులం తండ్రి. కానీ మేము చేసిన పాపాల వల్ల మీ యొక్క ఆశీర్వాదాలు పొందుకోలేని పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఇప్పుడు ఉన్నారు తండ్రి. తండ్రి, పాపాన్ని విడిచిపెట్టి దానికి పూర్తిగా దూరంగా ఉండి మీ యొక్క రాజ్యాన్ని, మీ యొక్క నీతిని మొదట వెతికి ప్రభువా మీ యొక్క ఆశీర్వాదాలను పొందుకునే ధన్యతని మాకు అనుగ్రహించండి. ఇహలోకం కాదు నాయన మాకు శాశ్వతమైనది, మీరు అనుగ్రహించే పరలోక రాజ్యమే శాశ్వతమైనది ప్రభువా. మా ప్రయాసంతో కూడా మీ పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. మా యొక్క అంతిమ లక్ష్యం కూడా మీ యొక్క పరలోక రాజ్యం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. మీ యొక్క సత్యాన్ని గ్రహించి మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుని, మీరు మాకు బోధించినటువంటి మాటల ప్రకారం, ఆజ్ఞల ప్రకారం మేము నడుచుకుని మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మేము కుడివైపుకైనాను ఎడం వైపుకైనాను తొట్టిల్లకుండా తండ్రి మీ యొక్క మార్గాన్ని చూసుకుంటూ మేము నడిచి మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యత మా అందరికీ అనుగ్రహించమని ప్రభా. ప్రార్థనకి అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. ఎంతమంది అయితే ప్రభా నమ్మకంతో, విశ్వాసంతో, కన్నీటితో మీకు ప్రార్థన చేస్తున్నారు, వారి యొక్క విన్నపాలు ఆలకించండి, వారి యొక్క ప్రార్థనకి జవాబును దయచేయండి, వారి యొక్క ప్రతి సమస్యల్ని పరిష్కరించమని, మీ శాంతితో మీ దీవెనలతో నింపి కాపాడి రక్షించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ఈ చిన్ని ప్రార్థన ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.